జయ జయ ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
SREE BHARAT వీక్షకులందరికీ అభినందనలు, నమస్కారాలు. నేడు హనుమజ్జయంతి. హనుమంతుడికి ఉన్న విశేషం ఏమిటి అంటే, రెండుసార్లు ఈయన పుట్టినరోజు మనం జరుపుకుంటాం. ఒకటి చైత్రశుద్ధ పౌర్ణమి నాడు, రెండవది వైశాఖ బహుళ దశమి నాడు. ఎందుకు ఇట్లా రెండుసార్లు అని అంటే, చైత్రశుద్ధ పౌర్ణమి నాడు హనుమద్ విజయోత్సవం జరుపుతారు. అంటే ఆయన లంకా నగరాన్ని దహనం చేసి తిరిగి వచ్చిన అమ్మవారిని చూసి లంకా నగరం దహనం చేసి అమ్మవారి దగ్గర నుంచి చూడామణి తీసుకువెళ్ళిన రోజు అది విజయోత్సవం. ఉత్తర దేశంలో అక్కడున్న ప్రచారంలో ఉన్న కథలను బట్టి శ్రీరాముడు సీత వీళ్ళిద్దరూ నాకు తల్లిదండ్రులని హనుమంతుడు ఒక సందర్భంలో అంటే, ఏది చూపించమని చూద్దామంటే నాలో కూడా వాళ్లే ఉన్నారంటే చూపించమంటే గుండె చీల్చి సీతారాములు ఇద్దరిని చూపించాడట ఆ రోజు. కనుక చైత్ర పూర్ణిమ నాడు విజయోత్సవం చేసుకుంటారు, ఆనాడు కూడా పుట్టినరోజు చేస్తారు. వైశాఖ బహుళ దశమి నాడు చేసుకునే పుట్టినరోజే సరైనదని చెప్పి మనకు రామాయణం చెప్తున్నది, శివపురాణం చెప్తున్నది, పరాశర సంహిత కూడా చెప్తున్నది. ఈయన రుద్రాంశతో పుట్టాడు. అంజనాదేవి కేసరి అనే వానర దంపతులకు పుట్టాడు. వాయుదేవుడి ప్రసాదం వల్ల పుట్టాడు కనుక వాయుపుత్రుడు అని పేరు. హనుమంతుడు అని పేరు ఎందుకు వచ్చిందంటే, హనువు అంటే దవడ. చిన్నప్పుడే పండు అనుకుని ఆకలేస్తుందమ్మా అన్నం పెట్టు ఏదైనా పెట్టు అన్నాడట. ఆవిడ లోపలికి వెళ్ళి వచ్చే లోపల చుట్టుపక్కల చూస్తుంటే ఆకాశంలో సూర్యుడు కనపడ్డాడు ఎర్రగా, బాలభానుడు ఉదయిస్తున్నాడు. అది పండు అనుకుని వెళ్ళిపోయి దాన్ని పట్టుకుని నోట్లో పెట్టుకోపోయాట. రాహుకేతువులు ఇద్దరూ సూర్యగ్రహణం చేస్తారు లేదా చంద్రగ్రహణం చేస్తారు. వీడెవడో కొత్త రాహు వచ్చాడని చెప్పి వాళ్ళిద్దరూ వెళ్ళి దేవేంద్రుడితో మొరపెట్టుకుంటే కొత్త రాహు వచ్చాడు చూద్దామని ఇంద్రుడు కూడా వచ్చాడట. తినబోతున్నాడు, నోరు తెరిచాడు, ఆ నోటి మీద కొట్టాడు. హనుమంటే దవడ, ఆ దవడకు ఇంద్రుడు వజ్రాయుధంతో తగలడం వల్ల మూర్చబడిపోయాడు. తర్వాత జరిగిన కథ అందరికీ తెలుసు. చాలా వరాలు కూడా వచ్చాయి ఆయనకు. తర్వాత శాపం కూడా వచ్చింది విపరీతమైన అల్లరి వల్ల. హనువుకు తగిలిన ఆఘాతం వల్ల ఆయనకి హనుమంతుడని పేరు వచ్చింది. బ్రహ్మదేవుడు మొదలుకొని చిన్న దేవతల వరకు అందరూ కూడా రకరకాల వరాలు ఇచ్చారు. బ్రహ్మాస్త్రం ఆయన మీద పనిచేయదు, ఆయన చిరంజీవి. వాయువు ఏం చేయదు, అగ్ని ఏం చేయదు, ఏది ఏం చేయదు, వరుణుడి పాశం కూడా ఏం చేయదు. యమధర్మరాజు కూడా అతన్ని ఏం చేయడు. ఇతనికి మృత్యువే లేకపోతే యమధర్మరాజు ఏం చేస్తాడు?
అయితే మనం ఈయన ప్రధానమైన గుణాలు ఏమిటి అని చెప్పుకునేటప్పుడు ఒక శ్లోకం రామాయణంలో చెప్పుకోవాలన్నమాట. అదేమిటంటే, మనోజవం మారుత తుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మనోజవం చాలా మనస్థైర్యం గలవాడు, మనస్సుకి విపరీతమైన జవం అంటే బలం గలవాడు. మారుత తుల్య వేగం, మారుతం అంటే వాయుదేవుడు, వాయుదేవుడితో సమానమైన వేగంతో దూసుకెళ్ళగలిగేవాడు. జితేంద్రియం ఇంద్రియాలు నిగ్రహించుకున్నవాడు, బ్రహ్మచారి. బుద్ధిమతాం వరిష్టం, బుద్ధిమంతులందరిలోకి పరమశ్రేష్ఠుడైనవాడు. వాతాత్మజం వాయువుపుత్రుడు. వానర యూథ ముఖ్యం, వానర సైన్యాలన్నిటికీ కూడా ప్రధానమైన సైన్యాధిపతిగా ఉన్నాడు. శ్రీరామదూతం తెలిసే ఉంది మనకు, శిరసానమామి, ఆయనకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము అని. ఈయన మనకు కలిగించే లాభాలు శుభాలు మంగళాలు ఏమిటి అంటే, పసిపిల్లలకు చిన్నప్పటి నుంచి చెప్పాలండి మనం. హనుమంతుడు గొప్పతనం చెప్పి, ఆయన కార్య సాధన, ఆయన దీక్ష, ఆయన పట్టుదల, చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు అనే సామెత ఈయన వల్లే పుట్టింది. వెళ్ళి సీతమ్మని చూసి రావయ్యా బాబు అంటే సీతమ్మని చూడడంతో పాటు రావణాసురుడికి మంచి మాటలు చెప్పి అతను ఒప్పుకోకపోతే అశోకవనం ధ్వంసం చేసి కొందరిని చంపాడు. అప్పటికే రావణాసురుడికి నీతి చెప్పాడు, ఆయన వినలే. తర్వాత లంకా దహనం చేసి వచ్చాడు. అంతే. అందువల్ల ఆయనకి చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు అనేది అప్పటి నుంచి ఏర్పడింది మనకు. నానుడి అనండి, సామెత అనండి, ఏదైనా సరే. అంటే మహావీరులు ఎట్లా ఉంటారు అని అంటే, ఒక పని చేసిరా అని సగం చెప్తే పూర్తి చేసుకుని వస్తారు అని చెప్పడానికి అనమాట. పిల్లలకి ఏం చెప్పాలి హనుమంతుడిని పూజించటం వల్ల అంటే, బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణ భవేత్. హనుమంతుణ్ణి గనక స్మరించుకుంటూ ఉన్నట్లయితే బుద్ధి వస్తుంది, చక్కటి తెలివితేటలు ఏర్పడుతుంది, బుద్ధి చురుగ్గా పనిచేస్తుంది, బలం కూడా కలుగుతుంది. వాయుపుత్రుడు కదా, మహాబలవంతుడు కాబట్టి అతని బలం కలుగుతుంది. నిరంతరం ఆయన స్మరించడం వల్ల మనకు ఏకాగ్రత అవన్నీ కుదిరి విజయాలు కలుగుతాయి, అందువల్ల యశస్సు కలుగుతుంది. ధైర్యం ఇంకా మామూలుగా వస్తుంది. ఆయనే ధైర్యానికి మారు రూపం, ఎక్కడా ఎప్పుడు భయపడలా. నిర్భయత్వం అరోగత, ఏమాత్రం భయం కలగదు. భయం ఉంటే 100 యోజనాల నిడివి ఉన్న సముద్రాన్ని దాటగలిగేవాడా? అయ్యో నేను చేయలేను అని మూల కూర్చుంటారు చాలామంది, సతికిలు పడతారు ఏదైనా పని చేయమంటే. జాంబవంతుడు వచ్చాడు, నువ్వు ఫలానా ఫలానా శక్తులు ఉన్నాయి నీకు, నువ్వు వెళ్ళాలి, ఇంతకాలం నీకు ఆ శక్తులు ఎందుకు లేవు అంటే మహర్షి శాపం వల్ల అవసరమైనప్పుడు నీ జ్ఞాపకం వస్తాయి, లేకపోతే అల్లరి చేసి అందరినీ ఇబ్బంది పెడుతున్నావు అన్నాడు. అందువల్ల ఇప్పుడు అవసరం వచ్చింది, రామకార్య సాధనకు నీవు తోడ్పడే సమయం వచ్చింది, కాబట్టి నీ శక్తులు గుర్తు చేసుకో అన్నాడు. వెళ్ళు అంటే బయలుదేరాడు వెంటనే. గంధమాదన పర్వతం మీద నుంచి సర్రమని వెళ్ళిపోయాడు అంతే. అందువల్ల నిర్భయం, నిర్భీతి, ఏమాత్రం భయం ఉండదు ఆయన తలుచుకుంటే. అరోగత, జబ్బులు లేకుండా ఉంటారు, ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటాడు ఆయన. ఇప్పటికీ ఉన్నాడు ఎక్కడ హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ అని చెప్తారు. చూశామని కూడా కొందరు చెప్తూ ఉంటారు. పెద్ద పెద్ద పాదాలు, వానర రూపం, పెద్ద ముసలాయన వెళ్తున్నాడు, ముసలి కోతిని చూశామని అంటుంటారు అన్నమాట. అజాడ్యం అంటే జడత్వం, మందకొడితనం, చురుకుదనం లేకుండా పడి ఉంటారు. ఆ చురుకుదనం కలుగుతుంది. వాక్పటుత్వం చ. హనుమంతుడు సూర్యుడి దగ్గర 4 వేదాలు, షట్శాస్త్రాలు అన్నీ నేర్చుకున్నాడు. 9 రకాల వ్యాకరణాలు నేర్చుకున్నాడు. అందువల్ల ఎట్లా ఎవరితో ఎక్కడ ఏ విధంగా మాట్లాడితే కార్యం సానుకూలమవుతుంది అని ఆయనకు తెలుసు. ఆ వాక్ పాటవం మనకు కూడా వస్తుంది ఆయన తలుచుకుంటే. ఆ విధంగా ఆయన్ని స్మరించుకున్నట్లయితే ఇవన్నీ కలుగుతాయి. పిల్లలకు చెప్పాలన్నమాట. చిన్నప్పుడే శ్రీరామ భక్తుడైన హనుమంతుణ్ణి మనం తలుచుకున్నట్లయితే మనకన్నీ మంగళాలు సిద్ధులు అన్నీ కలుగుతాయి అని. ఎన్ని ఉన్నప్పటికీ కూడా చాలా అమాయకంగా ఉన్నట్టుగా, ఏ రకంగానూ అహంకారం చూపించకుండా, గర్వం లేకుండా నిర్గర్విగా ఉంటాడు. ఆ విధంగా ఉండడమే కావాలి, వినయంతో ఉండాలి. ఎంత ఒదిగి ఉంటే అంత ఎదుగుతారు అని. దానికి ఒకే ఉదాహరణ చూపించవచ్చు, హనుమంతుడిని. ఈయన లక్షణం ఏమిటయ్యా అంటే, ఎక్కడెక్కడ రామాయణ పారాయణం జరుగుతుందో, ఎక్కడెక్కడ రామాయణ ప్రవచనాలు జరుగుతాయో, సప్తాహాలు జరుగుతాయో వెళ్ళిపోయి అక్కడ కూర్చుంటాడు ముందు. అందుకనే గమనించండి మీరు, ఎవరైనా రామాయణ పారాయణాలు కానీ ప్రవచనాలు కానీ చెప్పడం జరుగుతూ ఉంటే పక్కనే ఆ ప్రవచనకర్త లేక పారాయణకర్త వాళ్ళ కొంచెం దూరంలో ఒక పీఠం వేస్తారు. వేసి పట్టుగుడ్డ కప్పి పువ్వులు అవి జల్లుంచుతారు. ఆయన వచ్చి కూర్చుంటాడు మనకు కనబడకుండా అదృశ్యంగా. ఎట్లా కూర్చుంటాడు అంటే భక్తి పారవశ్యంతో ఆనంద బాష్పాలు రాలుస్తూ కూర్చుంటాడు. ఎట్లా వస్తాడు? ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. రాక్షసులకు అంతకుడైన వాడు, రాక్షసులను చంపడానికి వాళ్ళ పట్ల యముడిలాగా భాషించిన ఆ మారుతి. మారుతి అంటే వాయుపుత్రుడు, మారుతం అంటే వాయువు, వాయుపుత్రుడు కనుక ఈయనకు మారుతి అని పేరు. భీముడికి కూడా ఇదే పేరు.
ఎలా కూర్చుంటాడు అక్కడ? ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం, ఎక్కడెక్కడ శ్రీరాముడి కీర్తన, శ్రీరాముడి స్తుతి, శ్రీరాముడి పారాయణం, శ్రీరాముడి ప్రవచనం జరుగుతాయో తత్ర తత్ర కృతమస్తకాంజలి, అక్కడక్కడ ఎక్కడెక్కడ జరిగితే అక్కడక్కడల్లా చేతులు రెండు తల మీద ఇట్లా పెట్టుకుని కృతమస్తకాంజలి, అంజలి జోడించిన రెండు చేతులు తల మీద పెట్టుకుని అక్కడికి వస్తాడు. బాష్పవారి పరిపూర్ణలోచన, రాముడి సుగుణాలు చెప్తూ ఉంటే ఈయన కొళ్ళు పులకించిపోతూ ఉంటుంది, పరవశించిపోతాడు భక్తితో. ఆ కళ్ళలో నుంచి ఆ బాష్పాలు అట్లా జారిపోతూ ఉంటాయి, అంత భక్తి పారవశ్యంలో ఉంటాడనమాట. ఆ విధంగా వచ్చి కూర్చుంటాడట. అటువంటి హనుమంతుడు మనకెప్పుడు శుభాలు కలిగించాలని మనం కోరుకుంటూ నమస్కారాలు చేసుకోవాలి ఎప్పుడు కూడా. హనుమజ్జయంతి అనగానే ఆయనకు రకరకాల నైవేద్యాలు పెట్టాలి అని అనుకుంటారు. ఏమిటా నైవేద్యాలు అని అంటే, ఉత్తరదేశీయులు బాగా పెడతారు, మన దగ్గర వడమాల వేస్తారు, గారెలు చేసి దండగుచ్చి వేస్తారు, తమలపాకుల దండలు వేస్తారు, కొందరు తమలపాకులతోటి శరీరం అంతా అలంకరిస్తారు, తమలపాకులతో పూజ కూడా చేస్తారు, సింధూరం బాగా రాస్తారు ఒంటికంతా. అప్పాల మాల, వడమాల, తమలపాకుల మాల, వడపప్పు, పానకం, తర్వాత లడ్డూలు, అరటిపళ్ళు, జామకాయలు ఆయనకు చాలా ఇష్టం. ఎప్పుడు కదళీ వనాల్లోనే ఉంటుంటాడు అని. భీముడు సౌగంధిక వనంలోకి వెళ్ళి ఆ పుష్పాలు తీసుకురావాలని వెళ్తున్నప్పుడు కదళీ వనంలోనే ఒక పెద్ద ముసలి కోతి పడుకు నుండి దారికడ్డంగా తన తోక పడేసిందని వర్ణన ఉంది భారతంలో. కదళీ వనంలో ఆయనకి ఇష్టమైన అరటిపళ్ళు కాబట్టి ఆ అరటి తోటల్లోనే ఎప్పుడు ఉంటూ ఉంటాడు అనమాట. ఇటువంటి హనుమంతుణ్ణి ఎంత మనం పొగిడినా, ఎంత కీర్తించినా, ఎంత స్తుతించినా మనకు ఏ రకంగానూ తనివి తీరదు. లంకలో సీతాదేవి దగ్గరికి ఆమెను వెతకాలని వెళ్ళాడు. లంక మొత్తం వెతికాడు, రకరకాల భ్రమలు పడ్డాడు. ఎప్పటికీ అమ్మవారు కనబడ్డంలే. అప్పుడు ఆలోచించాడు అనమాట, ఆత్మహత్య కూడా చేసుకుందాం అని అనుకున్నాడు. నేను ఇట్లా వెళ్ళిపోయి సీతమ్మ దొరకలేదంటే ముందు వానరులు పోతారు, అక్కడికి వెళ్ళి చెప్తే సుగ్రీవుడు, రాముడు పోతాడు, లక్ష్మణుడు పోతాడు, వాళ్ళ దుఃఖంతో సుగ్రీవుడు పోతాడు, అందరూ నశించిపోతారు కనుక ఆత్మహత్య చేసుకుందాం ఇక్కడే అని అనుకున్నాడు. కానీ అంతలో తోచింది. ఏం తోచింది? ఇంతసేపు నేనే వెతుక్కుంటున్నాను అని అనుకున్నాడు. నేను వెతుకుతున్నానని అనుకున్నాడు. కాదు, నా చేత ఆవిడ వెతకబడుతున్నది అనుకోవాలి, అమ్మవారు కరుణించాలి. అందుకని ఒక స్తోత్రం చదువుకున్నాడు. నమోస్తు రామాయ చ లక్ష్మణాయ నమోస్తు దేవ్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్య. ముందు రాముడికి నమస్కారం పెట్టాడు, తర్వాత తన సోదరుడైన లక్ష్మణుడికి నమస్కారం పెట్టినాడు. అమ్మ తల్లి, నీవు రాముడి దేవేరివి, నిన్ను వెతకాలని వచ్చాను, కనబడు తల్లి అని ఆమెకు నమస్కరించుకున్నాడు. రుద్రుడు, ఇంద్రుడు, యముడు, వాయువు, తర్వాత చంద్రుడు, సూర్యుడు, మరుద్గణాలు, వీళ్ళందరికీ నమస్కారం పెట్టుకున్నాక అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారు ఆయనకు దర్శనమిచ్చింది. అప్పుడు స్ఫురించింది, లంకంతా వెతికాం కానీ అశోకవనంలో మనం వెతకలేదు అని. అది అమ్మవారి అనుగ్రహం అంటే. అటువంటి అమ్మవారి అనుగ్రహించిన హనుమంతుణ్ణి మనం నిత్యము పారాయణ చేసుకుంటాం. ప్రతి సంవత్సరం 2 సార్లు కాదు 10 సార్లు అయినా ఆయన జయంతి చేసుకుంటూ ఆయన అనుగ్రహం కోసం ప్రార్థించుకుందాం. నమస్కారం.